One day, I was working in one organization
ఒకరోజు నేను ఒక సంస్థలో పనిచేస్తూ ఉన్నాను.
and I used to ask them to give me shifts every day.
నేను ప్రతిరోజు కూడా షిఫ్ట్స్ ఇవ్వమని అడిగేవాడిని.
I used to ask them to give me work every day.
ప్రతిరోజు కూడా నాకు పని ఇవ్వమని అడిగేవాళ్ళని చాలా సంవత్సరాల క్రితం.
Long back. And this lady
ఆ స్త్రీ
used to refuse giving me work.
So ఆ పని ఇవ్వడానికి తిరస్కరిస్తూ ఉండేది.
I requested her so many times,
నేను అనేక సార్లు మనవి చేసుకున్నాను,
but she used to refuse.
కానీ నిరాకరిస్తూ ఉండేది.
One day I called her.
ఒకరోజు ఆమెకు నేను ఫోన్ చేశాను,
Are you giving me work or not?
మీరు నాకు పని ఇస్తున్నారా లేదా?
She said no.
ఆమె చెప్పింది ఇవ్వట్లేదు.
I said, God is destroying your position.
So నేను చెప్పాను, దేవుడు మీ స్థానాన్ని నాశనం చేస్తున్నాడు ఒక్క నెలలో.
Within 1 month, the company was taken over by other company.
So ఆ కంపెనీ వేరొకరు దాన్ని స్వాధీనం చేసుకున్నారు.
And they moved all these positions out of the company.
ఇంతకు ముందు ఆ కంపెనీలో ఉన్న స్థానాలన్నింటినీ కూడా వాళ్ళు మార్చేశారు.
Hallelujah.
Hallelujah.
When you have God with you,
నీతో దేవుడు ఎప్పుడైతే ఉంటాడో
నీవు పిరికి వానిగా ఉండడానికి వీలు లేదు.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాజ్యాలను కట్టే బాధ్యత God has given to us.
దేవుడు మనకిచ్చాడు.
Political leaders ని బ్లెస్ చేసే బాధ్యత God has given us.
Amen, Amen.
Amen. Hallelujah.
హల్లెలూయా.
దేశములను కట్టే బాధ్యత దేవుడు ఎవరికి ఇచ్చాడు?
మనకిచ్చాడు.
తన సేవకులకు, తన పిల్లలకు ఇచ్చాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 అయితే మొట్టమొదటిగా మీరు మీ సమస్యను, మీకు లేనిది, whatever you want to have in your life, how can you get it? You can get it by speaking to it.
నీ జీవితంలో లేనిది నీవు ఏ విధంగా పొందుకోగలవు అంటే దానిని నీవు మాట్లాడుట ద్వారా.
అది ఎగ్జిస్టెన్స్ లోనికి, రియాలిటీలోనికి అది రావాలని నువ్వు మాట్లాడడం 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 ద్వారా దానిని నీవు గర్భము ధరిస్తున్నావు.
ఆమేన్.
You are conceiving it.
నీవు దాన్ని గర్భము ధరిస్తూ ఉన్నావు.
And when you conceive it, it becomes, it grows, it grows. When you are become pregnant, the baby grows every day, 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 days, 4 months, 5 months, 6 months, 7 months, 8 months, and then finally 9 months. Hallelujah.
గర్భము ధరించినప్పుడు లోపల శిశువు ఏ విధముగా ఎదుగుచూ ఉన్నదో, నీకు లేని దాన్ని, నీవు కలిగి ఉన్న దాన్ని నీవు గర్భము ధరించినప్పుడు అది కూడా ఆ విధముగానే ఎదుగుచూ ఉంటుంది.
And 9 months you will deliver it.
9 నెలల తర్వాత శిశువు అనేది జన్మిస్తుంది.
That's how the same thing works in your life.
అదే విధముగా అదే యొక్క ప్రక్రియ నీ జీవితంలో కూడా పనిచేస్తుంది.
Whatever you want, you need to conceive it.
నీకు ఏదైతే కావాలో దాన్ని నీవు ముందుగా గర్భము ధరించాలి.
And then it will come out of you.
అది కొన్ని రోజుల తర్వాత కాలము సంపూర్ణమైనప్పుడు మీ నుంచి అది నిజముగా బయటికి వస్తుంది.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. And then you need to lift up your hands and surrender yourself to Jesus.
ఆ తర్వాత మీ రెండు హస్తాలు పైకెత్తి మీరు దేవునికి లొంగిపోవాలి.
And God will carry you.
దేవుడు మిమ్మల్ని ఎత్తుకుని నడిపిస్తాడు.